ఐటీ కానీ ఈడీ రేడు అట్లాంటి ఏం జరగలేదు ఒకవేళ జరిగి ఉంటే నేను కూర్చోదండి కాదు మీరు అందరూ కూడా అలౌడ్ లోపల అలౌడ్ లేకపోతుంటే ఇట్లా ఏం లేదు జస్ట్ వరంగల్ పోలీస్ వాళ్ళు అప్పుడు ఈడీకి సంబంధించిన అప్పుడు వాళ్ళు లోకల్ స్టేట్ గవర్నమెంట్ యూనివర్సిటీ వాళ్ళు అప్పుడు కేసు వేసి ఉంటే పీజీ సీట్స్ కోసం వాళ్ళు మన పోలీస్ స్టేషన్ లో కేసు వేస్తే వాళ్ళు వెరిఫికేషన్ కోసం వచ్చారు అంతే కనుక వాళ్ళు ఇది ఈ రేట్ కాదు ఐటీ రేట్ కాదు వీటికి సంబంధించిన వెరిఫికేషన్ అది మన స్టేట్ గవర్నమెంట్ మన కాలేజీ యూనివర్సిటీ హెల్త్ సైన్సెస్ యూనివర్సిటీ పరంగా అప్పటి వరంగల్ నుంచి వచ్చి వాళ్ళు ఇక్కడ వచ్చి వెరిఫికేషన్ చేయడానికి వచ్చారు అంతే అండ్ అపిరెన్స్ నోటీస్ కూడా ఇవ్వడానికి వచ్చారు అడగలేదు ఏమడగా భద్రారెడ్డి సారు ఉన్నారా అని అడిగారు సార్ ఢిల్లీలో ఉన్నారు నేను ఉన్నాను సో సరే అమ్మ మీరు పిలిచిన అపిరెన్స్ మీరు రావాలి మీరు గాని భద్రారెడ్డి భద్రారెడ్డి గారు రావాలి వరంగల్కి రావాలి సరే సార్ వస్తామని చెప్పినా ఇంకా వాళ్ళ డాక్యుమెంటేషన్స్ ఏమేమి ఉన్నాయో అవి అంతా క్లియర్ చేసుకున్నాడు డిసైడ్ అయితే మాకు అడ్వకేట్ ఉన్నారు కదా లీగల్ డేట్ నేను ఇట్లా చెప్పలేను కదా అది మనం కూడా ప్రిపేర్ అయిపోవాలి దాన్ని అదేం రేడ్ కింద రాదు వెరిఫికేషన్ ఇప్పుడు మన పోలీస్ కంప్లైంట్ వెరిఫికేషన్ వస్తారు కదా అట్లా కానీ వాళ్ళు ముగ్గురు వచ్చేసరికి అందరు కొంచెం మల్చలేనట్టు మధ్య